కేపీ దహన సంస్కారాలు పూర్తయిపోయి కేపీ ఫోటోకి పూలమాల వేసినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత మీరాని బయటికి తీసుకొచ్చి బొట్టు గాజులు తీస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. ఇక అందరూ ఏడుస్తూ ఉంటే మీరా తాళిని చూసుకొని కేపీని తలుచుకొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత తెల్ల చీర కట్టుకొని బామ్మ ఒడిలో పడుకొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య చూసావా అన్నయ్య, నా జీవితం ఎలా అయిపోయిందో అని మీరా ఏడుస్తూ ఉంటే, ఇదంతా నీ జీవితం కాదమ్మా, నా తలరాత వల్లే ఇలా జరిగింది అని శరత్చంద్ర నిజం చెప్పబోతూ ఉంటే, బావా నువ్వు అలా బాధపడకు బావా, చూడు మీరా నువ్వేమీ బాధపడకు, కేపీ ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ నేను నీకు ఏమైనా లోటు చేశానా? నిన్ను ఎప్పటికీ కూడా బాగా చూసుకుంటాం మీరా, మేమందరము ఉన్నాము, నువ్వు బాధపడకు అని అపూర్వ ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత శారద ఇక భూమి భుజాలపై ఆంచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య మీరు బాధపడకండి అత్తయ్య, మామయ్యకి త్వరలోనే బాగైపోతుంది లేండి, మీరు ఏమీ తినలేదు, నేను తినటానికి ఏమైనా తీసుకువస్తాను అని భూమి అంటుంది. లేదమ్మా నాకైతే తినాలనిపించట్లేదు, మీ మామయ్య ప్రాణాలతో ఉన్నా కూడా అందరూ చనిపోయారని అనుకుంటున్నారు కదా అని శారద అంటే, మామయ్య ఉన్న పరిస్థితుల్లో అందరూ అలా అనుకోవటమే మామయ్య ప్రాణాలకి శ్రీరామ రక్ష అత్తయ్య. ఇప్పుడు మీరు ఏదైనా తినండి, ఇంటి దగ్గర మనం మామయ్య చనిపోయారని బాధపడుతూ ఏమీ తినటం లేదు కదా, ఇక్కడ మామయ్యకి బాగుంది త్వరగా కోలుకోవాలి అని చెప్పైనా మనం ఆరోగ్యంగా ఉండాలి కదా అత్తయ్య, కాస్తైనా తినండి అత్తయ్య, ఇంటి దగ్గర ఎలాగూ బాధపడుతూ తినం కదా, ఇక్కడైనా తినండి అత్తయ్య, నేను వెళ్ళి తీసుకువస్తానని భూమి అంటుంది. భూమి బయటికి రాగానే గగన్ కారు దిగుతూ వస్తూ ఉంటాడు. అదేంటి బావా హాస్పిటల్కి వచ్చాడు, ఇప్పుడు నన్ను కృష్ణప్రసాద్ మామయ్యని చూశాడంటే ఇంకేమైనా ఉందా అని భూమి మెల్లగా తప్పించుకొని లోపలికి వెళ్తూ ఉంటే ఈ లోపలే గగన్ భూమిని చూసేసి ఏ భూమి ఆగు అంటూ అక్కడికి వస్తాడు. ఇక భూమి దొరికిపోయి ఏంటి బావా నన్ను అంత ప్రేమగా పిలుస్తున్నావు అని మురిసిపోతూ ఉంటుంది. షటప్, నేను నిన్ను సీరియస్గా పిలిస్తే ప్రేమగా పిలిచినట్లు అనిపిస్తోందా అని గగన్ అంటే, అదేంటో బావా నువ్వు ఎలా పిలిచినా నాకు ప్రేమగానే పిలిచినట్లు అనిపిస్తూ ఉంటుంది, బహుశా నీ మీదున్న నా ప్రేమ అలాంటిది బావా అని భూమి మురిసిపోతూ చెప్తూ ఉంటే, ఇష్యూ నువ్వు ఆపుతావా, ముందు నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావో ఎందుకు వచ్చావో దాని సంగతి చెప్పు అని గగన్ అంటాడు. ఓ అదే బావా, నాకు మోకాలు నొప్పి వచ్చింది బావా, దాంతో తల బాగా తిరిగిపోతూ ఉంటే నేను ఇంకా మోకాలు నొప్పి ఎక్కువైపోయింది, సరే తల తిరుగుతోంది కదా అని చెప్పి నేను చూపించుకోవటానికి ఇలా వచ్చాను బావా అని భూమి చెప్పటంతో, నువ్వు తలకి మోకాలికి లింకు పెట్టావంటేనే నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమైంది, ఏదో దాస్తున్నావు, ముందు నిజం చెప్పు అని గగన్ నిలదీస్తూ ఉంటే, లేదు బావా ఇదే నిజం బావా, నిజంగానే నా హెల్త్ బాగోలేదు అని భూమి చెప్తుంటే అప్పుడే నర్స్ అక్కడికి వచ్చి, చూడండి మీ మామయ్య కృష్ణప్రసాద్ గారికి ఈ ఇంజెక్షన్ చేయాలని డాక్టర్ గారు చెప్పారు, అర్జెంటుగా ఈ ఇంజెక్షన్ తీసుకురండి అని నర్సు చీటీని ఇస్తూ ఉంటుంది. దాంతో గగన్ చాలా షాకింగ్గా, ఏంటి వీళ్ళ మామయ్య కృష్ణప్రసాద అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అవును సార్, బాగోలేని వాళ్ళకి ఐసీయూలోనే కదా ట్రీట్మెంట్ చేస్తారు అని నర్స్ చెప్తుంది. ఇప్పుడు ఆయన ఐసీయూలో ఉన్నాడా అని చెప్తాను నీ సంగతని గగన్ వెళ్తూ ఉంటే, బావా బావా ఏం జరిగిందో నేను చెప్తాను ఆగు బావా అని భూమి గట్టిగా గగన్ చేతిని పట్టుకొని ఉంటుంది. ఏయ్ ఆగంటూ భూమిని విదిలించేసుకుని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ గగన్ కోపంగా వెళ్తూ ఉంటే భూమి వెనకాలే పరుగులు పెడుతూ ఉంటుంది. నేరుగా గగన్ ఐసీయూ లోపలికి వచ్చి కృష్ణప్రసాద్ని చూసేస్తాడు. ఇక గగన్ చాలా కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటే, బావా ఒకసారి నేను చెప్పేది విను బావా అని భూమి అంటుంది. బ్రతికున్న ఈయనకి తలకొరివి పెట్టమని మీరు నా దగ్గర నాటకాలు ఆడతారా? ఈ నాటకంలో నువ్వు మాత్రమే ఉన్నావా, మా అమ్మ కూడా ఉందా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. బావా ఒక్కసారి నేను చెప్పేది విను బావా అని భూమి అంటుంటే, నేను వినను, నేను విన్నానంటే నువ్వు కట్టుకథలు మోసం చేస్తూ ఉంటావు, నీ చేతుల్లో నేను ఎన్నిసార్లు మోసపోలేదు, నీ కట్టుకథలు ఎన్నిసార్లు వినలేదు. బాగైపోయిన తర్వాత శిక్ష పడకుండా ఇతన్ని పోలీసుల నుండి కాపాడదాం అనుకుంటున్నావా? ఇప్పుడే వెళ్ళి నేను పోలీసులకి చెప్పేస్తాను అని గగన్ వెళ్తూ ఉంటే, బావా ఆగు బావా, ఫస్ట్ నేను చెప్పేది విను బావా, నేను చెప్పింది విన్న తర్వాత నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో బావా అని మళ్ళీ భూమి గగన్ చేయి పట్టుకొని గట్టిగా వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా గగన్ భూమి చేతిని విదిలించేసుకొని ఐసీయూ బయటికి వచ్చి ఇప్పుడే ఆ ఎస్పీ సూర్యకి ఫోన్ చేస్తాను అని చెప్తూ ఉంటే, బావా ప్లీజ్ బావా అని భూమి ఎంత వేడుకుంటున్నా కూడా గగన్ అస్సలు వినకుండా సూర్యకి ఫోన్ చేసేస్తాడు. ఇక సూర్య కారు ఎక్కుతూ గగన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో, ఆ హలో చెప్పు ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటాడు. మనం చనిపోయామనుకున్న కృష్ణప్రసాద్ ఇంకా ప్రాణాలతో నా కళ్ళెదుట ఐసీయూలో ఇక్కడే ఉన్నాడు అని గగన్ చెప్పటంతో, ఏం మాట్లాడుతున్నావు అని సూర్య అంటాడు. అవును, నేను మీకు లొకేషన్ పెడతాను, ప్రశాంతి హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడు, వెంటనే వచ్చేయండి, నేను కూడా ఇక్కడే ఉంటాను అని గగన్ చెప్పటంతో సరే అలాగే వస్తానని సూర్య అంటాడు. అయితే భూమి కారు దిగి అక్కడికి వస్తున్న గగన్ని చూసి ఇదంతా కూడా కలగంటుంది. గగన్ కంటపడకుండా అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. తర్వాత బిందు కాలేజీలో కూర్చొని బాధపడుతూ ఉంటే అప్పుడే పూరి అక్కడికి వచ్చి, చూడు బిందు, నువ్వేమైనా తిన్నావా? నాన్న పోయాడని బాధపడుతూ కూర్చుంటే ఎలా, ఏమైనా తిను అని పూరి చెప్తూ ఉంటుంది. నాన్న లేని ఒక రోజు అంటూ నా జీవితంలో వస్తుందని నేను అస్సలు అనుకోలేదు పూరి అని బిందు ఏడుస్తూ ఉంటే, పోయిన వాళ్ళ కోసం బాధపడుతూ తినకుండా కూర్చుంటే హెల్త్ ఏమైపోవాలి, ఉండు నేను తినిపిస్తాను అని చాలా ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే శివ అక్కడికి వచ్చి, అబ్బా మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఎంత బాగుందో, మీరిద్దరూ ఒక్కటైపోతే చాలా బాగుంది అని చెప్తూ ఉంటే, నేనేమీ కావాలని జాలి చూపించటం లేదు, పోనీలే నాన్న పోయిన బాధలో ఉందని నేను ఓదారుస్తున్నాను, దీని మీద నాకు ప్రేమ లేదు ఏమీ లేదు, జాలి చూపిస్తున్నాను అంతేనంటూ పూరి అంటే నిన్నెవరే నాపై జాలి చూపించమన్నారు అని బిందు పూరి ఇద్దరూ కూడా తిట్టుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. నీ ముఖం నాకు చూపించకు అని ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనవసరంగా నేను వచ్చి గొడవ పెట్టానే అని శివ తల పట్టుకుంటాడు. భూమి పరిగెత్తుకుంటూ హాస్పిటల్లో కూర్చొని ఉన్న శారద దగ్గరికి వచ్చి, అత్తయ్య అత్తయ్య మీ అబ్బాయి వచ్చేసాడు అత్తయ్య, బావ వచ్చేసాడు అత్తయ్య, మనం ఇక్కడ ఉన్నామన్న సంగతి మీరు చెప్పారా అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే, నువ్వు చెప్పావా భూమి అని శారద అంటుంది. అయ్యో నేను వేసిన ప్రశ్ననే మీరు వేస్తారేంటి, నేను చెప్పలేదు అత్తయ్య, ఆయనకి నిజం ఎలా తెలిసిపోయింది, ఆయన వచ్చేసాడు అత్తయ్య, మనల్ని చూస్తే ఇంకేమైనా ఉందా, ఇప్పుడు ఆయన కంట పడకుండా మనం దాక్కుందాం అత్తయ్య అని భూమి అంటుంది. ఇప్పుడు ఎక్కడ భూమి మనం దాక్కోవటం అని శారద టెన్షన్ పడుతూ, అదిగో వాడు వచ్చేసాడమ్మా వచ్చేసాడు అని చేతిని అడ్డు పెట్టుకొని ఉంటుంది. అత్తయ్య ఒక పని చేద్దాం, మీరు ఇదిగో ఈ స్ట్రక్చర్పై పడుకోండి అని శారదని స్ట్రక్చర్పై పడుకోబెట్టి తెల్ల క్లాత్ని కప్పేస్తుంది. ఇంకొక తెల్ల క్లాత్ తీసుకొని తాను కింద పడుకొని అలా దారిలో అడ్డంగా భూమి పడుకొని ఉంటుంది. అప్పుడే గగన్ వెళ్తూ, అరెరే ఎవరిక్కడ కింద ఎవరో ఉన్నట్లుండారే, నేను తొక్కబోయానే అని మొక్కుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాసేపటికి భూమి తేరుకొని, అత్తయ్య లేవండి అత్తయ్య, ఆయన మన కోసం రాలేదత్తయ్య, దేనికి వచ్చారో నేను చూసేసి వస్తాను, అంతవరకు మీరు ఈ స్ట్రక్చర్పై ఇలాగే క్లాత్ కప్పుకొని పడుకొని ఉండండి అత్తయ్య, మీ అబ్బాయి కంట అస్సలు పడకూడదు అని భూమి చెప్పటంతో, ఏంటమ్మా ఇలాగే పడుకోవాలా అని శారద అంటుంది. తప్పదత్తయ్య పడుకోండని భూమి అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడు గగన్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న శ్రీధర్ అనే అతని దగ్గరికి వెళ్తాడు. సార్ thank you sir అని అతను లేవబోతూ ఉంటే, పడుకో శ్రీధర్, నువ్వేమీ కంగారు పడుకు, ఇదిగో నేను నీకు చెక్కు కూడా తీసుకువచ్చాను, నువ్వు పూర్తిగా కోలుకునే వరకు నిన్ను చూసుకునే బాధ్యత నాది అని గగన్ చెప్తుంటే, అది కాదు సార్, ఇప్పుడే నా హెల్త్ కోసం మీరు చాలా ఖర్చు పెట్టారు అని అతను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటారు. చూడు నీకు బాగైపోయిన తర్వాత కూడా వెంటనే ఆఫీస్కి రానవసరం లేదు, 1 మంత్ ఇంటి దగ్గర రెస్ట్ తీసుకో, మొత్తం ఎక్స్పెన్సెస్ మొత్తం నేను చూసుకుంటాను అని గగన్ హామీ ఇస్తూ ఉంటే, thank you sir అని అతను కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటే, అప్పుడే భూమి ఇదంతా చూసి, ఓ బావా ఆఫీస్ ఎంప్లాయీ కోసం వచ్చాడా అని అనుకుంటూ మళ్ళీ శారద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీ అబ్బాయి ఆఫీస్ ఎంప్లాయీ కోసం వచ్చాడత్తయ్య, మనం అనుకుంటున్నట్లు కాదు అని భూమి చెప్పటంతో, అవునా భూమి అని శారద రిలాక్స్ అవుతూ ఉంటుంది. అయినా కూడా మీ అబ్బాయి కంట పడకుండా మీరు కాసేపు ఇక్కడే పడుకోండి అత్తయ్య అని మళ్ళీ తెల్ల క్లాత్ని కప్పుతూ ఉంటే, అప్పుడే అటుగా వెళ్తున్న గగన్ ఈ భూమి ఇక్కడేం చేస్తోంది అని భూమి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు నిజంగానే భూమి దొరికిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.